హలో అందరికీ, Me inti doctor. జనరల్గా చిన్నపిల్లలు గుక్క పట్టి ఏడవడం అనే ప్రాబ్లం ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉంటుందండి. పిల్లలు పుట్టినప్పటి నుంచి ఒక 3-4 ఏళ్ల వరకు, ఎస్పెషల్లీ నెలల బిడ్డలు అంటే 18 నెలల్లో పిల్లలు అసలు గుక్క పట్టి ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారో తెలీదు. ఒక్కొక్కసారి పాల కోసమేమో అని పాలు తాపిస్తాము, అయినా అట్లనే ఏడుస్తూ ఉంటారు. అసలు ఆ టైంలో పేరెంట్స్కి ఎట్లా ఉంటుంది అంటే ఒకవైపు ఏడుపు వస్తూ ఉంటుంది, అసలు బేబీకి ఏమైపోతుందో, ఏమన్నా అవుతుందేమో అనే భయం ఉంటుంది. అసలు వాళ్ళకి బ్రెయిన్ మొత్తం చిందరవందరగా అయిపోతుంది కదా. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. పిల్లలు జనరల్గా ఏడుస్తున్నారు అంటే ముఖ్యంగా మేజర్గా 6 కారణాలు అయ్యుండొచ్చు అనమాట. మరి ఈ కారణాలు ఏంటి, అవి జరిగినప్పుడు పిల్లలకి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం వాడాలి, ఎలా వాళ్ళ ఏడుపు తగ్గించాలి అనేది నేను చెప్తాను. నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ గనక మీరు నంబర్ వైజ్ పాటించుకుంటూ వస్తే గుక్క పెట్టి ఏడ్చే ఆ టైంలో ఆ పిల్లలు గుక్క అనేది ఆపడం అంటే ఏడుపు ఆపడం 90% సాధ్యం అవుతుంది. సో జాగ్రత్తగా ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అండ్ ప్రతి పాయింట్ కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. సో మరి ఏమాత్రం లేట్ చేయకుండా అసలు 6 కారణాలు ఏంటి అనే వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ది ఫీడింగ్ ఇష్యూస్. అంటే జనరల్గా చిన్నపిల్లలు అంటే నేను ఎస్పెషల్లీ 18 నెలల లోపు పిల్లలకి, పుట్టిన పిల్లల నుండి 18 నెలల లోపు పిల్లలకి ఎక్కువ ఫోకస్ చేసి చెప్తున్నాను అనమాట. ఇవే ఆ పైన అంటే 4 సంవత్సరాల పిల్లల వరకు కూడా వర్తిస్తాయి. సో ఫస్ట్ది ఫీడింగ్ ఇష్యూస్ అనుకున్నాం. ఫీడింగ్ ఇష్యూస్ అంటే ఏం లేదండి, జనరల్గా చిన్నపిల్లలకి 2 గంటలకు ఒకసారి పాలు తాపిస్తూ ఉండాలి అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే ఫస్ట్ కొన్ని డేస్లో పాలు రావు, తర్వాత ఆ పాలు వచ్చిన మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఏదైనా కారణాల వల్ల మీరు సరిగ్గా అంటే తల్లి అనేవాళ్ళు ఫుడ్ సరిగ్గా తీసుకోకపోయినా, లేదంటే ఒక్కొక్కసారి అంటే కాజ్ ఏం తెలియదు కానీ పాలు సరిగ్గా పడవన్నమాట మదర్కి. అలాంటి టైంలో బిడ్డ కడుపు నిండదు. బిడ్డ కడుపు నిండినప్పుడు సరే ఫస్ట్ కొంచెం తాగుతారు, పాపం సగం సగం కడుపు నిండినా కూడా పడుకొనేస్తారు, మళ్ళీ సడన్గా లేస్తారు, ఫుల్ ఆకలి అవుతూ ఉంటుంది, పాలేమో సరిగ్గా రావు, ఏడుస్తూ ఉంటారనమాట. సో అలాంటి టైంలో మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ చెక్ చేసుకోండి. ఫస్ట్ ఓకే పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, మీరు కంగారు పడొద్దండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే అఫ్కోర్స్ మైండ్ ఖచ్చితంగా టెన్షన్గా అనిపిస్తుంది, అప్పుడు కొంచెం రిలాక్స్డ్ అవ్వండి. ఓకే మేడం ఈ కారణాలన్నీ చెప్పారు, అవన్నీ చూద్దాం, బిడ్డ ఖచ్చితంగా ఏడుపు ఆపుతుంది అనే మైండ్ సెట్ తోటి ఫస్ట్ బేబీ ఏడుస్తుంది కదా, కొంచెం బేబీని ఇట్లా రెండు చేతులతో అంటే మెడ నిలబడే బేబీకి అయితే ఓకే నార్మల్గా ఎత్తుకోవచ్చు. మెడ నిలబడని బేబీ అంటే 3 నెలల్లో బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇట్లా మెడ కింద చేయి పెట్టి బేబీని ఫస్ట్ ఇట్లా ఎత్తుకోండి. ఎత్తుకొని వేసేసిన తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బేబీకి మిల్క్ ఫీడింగ్ అనేది ఇవ్వాలి, బ్రెస్ట్ ఫీడింగ్. మీరు అన్డ్రెస్ చేసేసి మీ నిప్పుల్ ఏదైతే ఉగ్గు ఉందో దాన్ని చూడంగానే, అంటే బేబీస్ ఆ స్పర్శ తెలియంగానే ఇంకా వాళ్ళు రిఫ్లెక్స్ ద్వారా నోటిని తెరుస్తారనమాట. అప్పుడు నిప్పుల్ని నోట్లోకి పెట్టండి. పెట్టేసి ఇంకా వాళ్ళకి ఫీడింగ్ స్టార్ట్ చేయండి. ఫీడింగ్ స్టార్ట్ చేసి చూడండి కొంతసేపు వాళ్ళు నిజంగా ఆకలి కోసమే ఏడుస్తున్నారు అనేటట్టయితే మీరు ఉగ్గుని నోట్లో పెట్టంగానే వాళ్ళు సక్ చేసుకుంటా అంటే పాలని తాకుంటూ ఏడుపు అనేది కొంచెం ఆపేస్తారనమాట. ఆ టైంలో చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి పాలు ఏంటి అంటే ఉగ్గుని కొంచెం ఇట్లా నిప్పుల్ని ఇట్లా ప్రెస్ చేస్తే కూడా ఆ మిల్క్ అనేది కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. ఆ ఫ్లో అనేది ఎక్కువ అవుతుంది. సో మీరు ఇట్లా ఇప్పుడు ఉగ్గు ఇట్లా ఉంది కదా, ఇట్లా పైనుంచి ఇక్కడ నిప్పులు ఉంది, ఇది ఉగ్గు అనుకుంటే ఇక్కడ నుంచి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ రావాలన్నమాట నిప్పుల వరకు. అట్లా ప్రెస్ చేసుకుంటూ వస్తే బేబీకి మిల్క్ అనేది కరెక్ట్గా అందుతుంది. అండ్ బేబీ కూడా మిల్క్ మంచిగా కడుపు నిండా తీసుకొనేస్తుంది, ఏడుపు ఆపేస్తుంది. సో మీరు ఉగ్గు నోట్లో పెట్టిన వెంటనే బేబీ ఏడుపు ఆపుతోంది అంటే దాని అర్థము ఆకలి వల్ల ఏడుస్తోంది అని. సో మీకు పాలు బాగా వస్తే బేబీ కడుపు నిండా తాగించండి. పాలు సరిగ్గా రాలేదంటే నేను చెప్పినట్టు ప్రెస్ చేస్తూ తాగించండి. అయినా కూడా పాలు సరిగ్గా రాలేదంటే మదర్ మీరు మంచి ఆకుకూరలు, ఫ్రూట్స్, నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ మంచిగా పుష్టిగా తినండి. అన్ని ధాన్యాలు, మొలకెత్తించిన గింజలు ఇవన్నీ కూడా. ఇవన్నీ తీసుకున్న తర్వాత కూడా మీకు పాలు రావట్లేదు అంటే మాత్రం మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మీకు ఒక టైప్ ఆఫ్ టాబ్లెట్స్ ఇస్తారు, దానివల్ల కూడా పాలు పెరగడం అనేది జరుగుతుందన్నమాట. సో ఒకటి ఇది. ఇంకొకటి, కొంతమంది మైండ్ చిందరవందరైనప్పుడు చేసే తప్పేంటంటే పిల్లలు ఏడవంగానే ఫస్ట్ ఉగ్గు తీసుకొని నోట్లోకి పెట్టేస్తారు. పిల్లలు ఏడ్చేటప్పుడు కనుక మీరు వాళ్ళకి ఫీడింగ్ ఇచ్చినా అంటే వాళ్ళు ఏడ్చేటప్పుడు అట్లా ఏడుస్తూ ఉంటారు కదా, ఆ ఏడ్చినప్పుడు ఏమైపోతుంది అంటే పాలు కూడా మీరు నోట్లో పెట్టేసినప్పుడు అట్లా అన్నప్పుడు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి ఊపిరితిత్తులోకి వెళ్ళింది అనుకుంటే వాళ్ళు దగ్గు వచ్చేసి ఊపిరి ఆగిపోయి ఇట్లా చాలా ఇబ్బందులు వస్తాయి. సో దయచేసి పిల్లలు ఏడ్చిన వెంటనే నోట్లోకి పెట్టొద్దండి. నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ పిల్లలు ఏడవంగానే ఇట్లా పట్టుకొని కొంచెం బేబీని ఇట్లా పైకి ఎత్తేసి నిదానంగా మళ్ళీ ఒళ్ళో పడుకోబెట్టి అప్పుడు మీరు తాగించండి. మీరు నోట్లో పెట్టినా కూడా వాళ్ళు అట్లనే గుక్కబట్టి ఏడుస్తున్నారంటే దయచేసి ఇంకా పాలు తాగించే ప్రయత్నం చేయొద్దండి. ఊపిరితిత్తుల్లోకి పోయే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల పిల్లలకి మళ్ళీ దగ్గు రావడము, ఆయాసం రావడము, మరీ ఎక్కువ పాలు ఊపిరితిత్తులోకి వెళ్ళిపోతే ఊపిరి కూడా ఆపేసుకుంటారు అప్పటికప్పుడు. సో దయచేసి ఈ తప్పులు చేయొద్దండి. ఏడ్చే టైంలో ఏ విధంగా కూడా పాలు తాగించొద్దండి. సో మీరు పాలు తాగించిన వెంటనే బిడ్డకి కొంచెం ప్రశాంతంగా అయిపోయాడు, ఏడవట్లేదు అంటే మాత్రం ఆకలి కోసం ఏడుస్తున్నాడు అని అర్థం అన్నమాట. 50% కేసెస్లో పిల్లలు ఆకలి కోసమే ఏడుస్తారు. రెండవది, ఇండైజెషన్ అంటే జనరల్గా పిల్లలు ఏంటి అంటే వాళ్ళు తాగేది పాలే కావచ్చు, బట్ స్టిల్ మనకి ఏ విధంగా అయితే మనము ఫుడ్ ఒక్కొక్కసారి మంచి హెల్తీ ఫుడ్ తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వస్తుంది కదా. సేమ్ ఇదే విధంగా బిడ్డ పొట్టలో కూడా జనరల్గా పిల్లలు ఏంటి అంటే పాలు తాగేటప్పుడు పాలతో పాటు వాళ్ళు మధ్యలో కొంచెం ఊపిరి తీసుకుంటూ ఉంటారనమాట. చిన్నపిల్లలకి ఆ కెపాసిటీ ఉంటుంది. సో వాళ్ళు ఆ ఊపిరి కూడా తీసుకుంటూ ఉన్నప్పుడు ఏమైపోతుంది, కొద్దిపాటి గాలి కూడా వాళ్ళు మింగే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏమైపోతుంది, వాళ్ళకి ఇక్కడ అంతా అంటే పొట్టలో కావచ్చు, ఈ ఆహార వాహిక దగ్గర కావచ్చు, పాలు కాకుండా కొంచెం అక్కడక్కడ అట్లా స్పేసెస్ లాగా మిగులుతాయి అనమాట. అలాంటప్పుడు కూడా వాళ్ళకి ఇక్కడ కొంచెం ఇబ్బందిగా అనిపించి కూడా ఏడుస్తుంటారు. సో మీరు అప్పుడు ఏం చేస్తారంటే పిల్లల్ని ఇట్లా మీ థై మీద మీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని వెనకాల సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరము. 3 నెలలు దాటిన బేబీ అయితే ఓకే, మెడ మంచిగా నిలబెట్టుకోగలదు. 3 నెలల లో పిల్లలైతే మెడ నిలబెట్టుకోలేరు. సో ఖచ్చితంగా మెడకు సపోర్ట్ ఇవ్వాలి. అండ్ 1 ఇయర్ లేదంటే ఒక 12-14 నెలల్లో పిల్లలైతే మీరు వాళ్ళు వెనకల అంటే ఈ వీపు ఉంటుంది కదా, ఈ వీపు కూడా మీరు ఇట్లా సపోర్ట్ ఇవ్వాలన్నమాట. అవసరమైతే మీ లైఫ్ పార్ట్నర్ లేదంటే మీ అమ్మగారు, మీకు అక్కడ చుట్టూ ఇంట్లో ఎవరైతే అప్పుడు అవైలబుల్గా ఉన్నారో వాళ్ళ హెల్ప్ తీసుకొని బేబీని ఇట్లా నిటారుగా కూర్చోబెట్టుకొని ఇట్లా వెనకల వీపు మీద తట్టాలన్నమాట. వీపు మీద అంటే ఈ పార్ట్ మనం ఇట్లా భుజం ఇట్లా అంటే ఇక్కడ ఇట్లా ప్రామినెంట్గా కనిపిస్తాయి కదా, ఆ రెండింటికి అంటే ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ కరెక్ట్ మధ్యలో ఇట్లా తట్టాలన్నమాట బేబీని. సో ఇట్లా పెట్టుకొని అంటే దెబ్బ ఏం తగలదు వాళ్ళకి, ఇట్లా పెట్టుకొని చిన్నగా తట్టాలి. ఒక 80 నుంచి 90 సార్ల వరకు అట్లా తడితే కానీ అంటే దగ్గర దగ్గరగా 10 నుంచి 15 నిమిషాలు తట్టాలి. అప్పుడు వాళ్ళకి త్రేపు వస్తుందన్నమాట. ఆ త్రేపు అనేది ఏంటి అంటే అక్కడ వాళ్ళకి మిగిలిపోయిన స్పేస్. ఆ త్రేపు ఎప్పుడైతే అట్లా గాలి రూపంలో బయటకు వెళ్ళిపోతుందో పాలు మొత్తం కడుపులోకి వెళ్ళిపోయి వాళ్ళకి కొంచెం రిలీఫ్ అనేది మిగులుతుందన్నమాట. సో మీరు చేయాల్సింది ఇది ఒకటి. ఇది రెండవ రీజన్. మూడవది డైపర్ ర్యాష్. మనము ఇప్పుడైతే అసలే చలికాలం, సరే చలికాలం కాకపోయినా కూడా రాత్రిపూట పిల్లలకి డైపర్స్ అనేది వేస్తూ ఉంటాం కదా. సో ఆ డైపర్స్ వాళ్ళది చిన్న సెన్సిటివ్ స్కిన్ కదా, ఆ డైపర్ కూడా, ఆ డైపర్ ఎంత మెత్తగా ఉన్నా కూడా బేబీ పాస్ పోసినప్పుడు అంతా డైపర్లో అలాగే ఉండిపోతుంది కదా. అది ఎంత పీల్చుకున్నా కూడా అప్పుడప్పుడు బేబీ తొడలికి కావచ్చు, ఈ జెనైటల్స్ దగ్గర అంటే పాస్ పోసే బేబీ యూరిన్ పాస్ చేసే ప్లేస్ ఉంది కదా, అక్కడ అంతా కూడా యూరిన్ అనేది ఖచ్చితంగా యూరిన్ తడి అనేది ఉంటుందన్నమాట. అది అట్లే ఉండిపోయి మనం ఎప్పుడో మార్నింగ్కి కదా, మధ్యలో మీరు మార్చినా మార్నింగ్కి కదా మళ్ళీ మనం మొత్తం తీసేసి స్నానం చేయించేది. సో ఈ గ్యాప్లో యూరిన్ అంతా కూడా అట్లనే ఉంటుంది కాబట్టి దానివల్ల కూడా అక్కడ కొంచెం ఎర్రగా అయిపోయి పాపము వాళ్ళకి చాలా సెన్సిటివ్. ఇప్పుడు మనకి ఏదైనా అగ్గి కాలి స్కిన్ లేస్తే ఎట్లా ఉంటుంది అదే విధంగా ఉంటుంది డైపర్ ర్యాష్ పెయిన్ కూడా. ఆ పెయిన్కి కూడా పిల్లలు చాలా ఏడుస్తారు. సో మీరు చూసుకోవాలన్నమాట. అప్పుడు అది కూడా డ్రాయర్ విప్పేసి, వాళ్ళు బాగా ఏడుస్తున్నారు కదా ఆ టైంలో డ్రాయర్ విప్పేసి చూడాలి, రెండు కాళ్ళు ఇట్లా పట్టుకొని ఏమన్నా డైపర్ ర్యాష్ అయిందా వెనకలు కూడా మొత్తం అంతా చూసి ఓకే, డైపర్ ర్యాష్ లేదు అని కన్ఫర్మ్ చేసుకుంటే ఓకే. లేదు నిజంగానే డైపర్ ర్యాష్ అయింది, కొంచెం ఎర్రగా అయింది, అందుకేమన్నా బేబీ ఏడుస్తున్నాడు అంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక మంచి గుడ్డలో అత్తి మళ్ళీ మొత్తం దాన్ని పిండేసి ఆ బట్టతో కొంచెం అక్కడున్న ఏరియా అంతా మంచిగా క్లీన్ చేసేయండి. క్లీన్ చేసిన తర్వాత ఆరిపోతుంది కదా, ఆరిపోగానే డైపర్ ర్యాష్కి క్రీమ్స్ వస్తాయన్నమాట. ఏదో ఒక మంచి బ్రాండెడ్ క్రీమ్ తీసుకోండి. హ్యాపీ నాప్ అని కానీ, లేదంటే నాపీ ర్యాష్ అని కానీ, డెర్మాడ్యూ కంపెనీవి వస్తాయన్నమాట డైపర్ ర్యాష్కి, అది కానీ ఇలా ఏదో ఒకటి మీరు మంచి బ్రాండెడ్ది క్రీమ్ తీసుకొని ఈ తడి ఆరిన తర్వాత ఆ డైపర్ ర్యాష్ మొత్తం అక్కడ డైపర్ ర్యాష్ ఎక్కడైతే అయిందో అక్కడ మొత్తం ఆయింట్మెంట్ అప్లై చేసేయండి. డైపర్ వేయొద్దు, ఇంకా డైపర్ వేయకుండా నార్మల్ డ్రై వేసేయండి. లేదు మీరు వెచ్చగానే ఉంది అక్కడంతా అంటే మీరు అలాగే వదిలేసినా కూడా ప్రాబ్లం లేదు. కింద ఏదైనా తడిని పీల్చుకునేది పెట్టండి, అలాగే వదిలేసేయండి. బట్ 2 to 3 days మాత్రం ఖచ్చితంగా ఎవరో ఒకరు బిడ్డను చూసుకుంటూనే ఉండాలి. 2 గంటలకు ఒకసారి పాస్ పోసి, ఎందుకంటే వాళ్ళకి ఎంత తడిచిపోతూ ఉంటుందో డైపర్ ర్యాష్ మళ్ళీ అంత పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట. సో మీరు తడవకుండా చూసుకోవాలి. డైపర్ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు ఆయింట్మెంట్ అప్లై చేసిన తర్వాత. సో ఇది మూడవ కారణం అన్నమాట. నాలుగవది, ఈ మూడు చేశారు అయినా కూడా బేబీ ఏడుస్తూ ఉంది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ లైట్స్ ఆన్ చేయండి. జనరల్గా లైట్స్ ఆఫ్ చేసి పడుకుంటాం కదా, బేబీకి మనకు డిస్టర్బ్ అవ్వకూడదు అనేసి. సో ఇమీడియట్గా బేబీ కళ్ళు ఇలా మూసేసి లైట్స్ ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఒకరు బేబీని ఎత్తుకోండి, ఇంకొకరు చూసుకోండి చుట్టుపక్కల ప్రదేశంలో వాళ్ళ బ్లాంకెట్ కావచ్చు, ఆ పిల్లో మీద కావచ్చు, బేబీకి పెట్టిన క్యాప్స్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఏదైనా చిన్న పురుగులు, జనరల్గా చీమలు కావచ్చు, చిన్న చిన్నవి ఏవైనా పురుగులు కుడుతూ ఉంటాయన్నమాట. వాటి వల్ల కూడా పిల్లలు చెప్పుకోలేరు కదా, సో చాలా కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ డ్రెస్ ఇప్పి మొత్తం చూడండి, ఎక్కడైనా ఇట్లా చేతికి ఇట్లా మేడ మొత్తం అంతా చూడండి, ఎక్కడైనా ఏమైనా చిన్న చీమ కుట్టినట్టు కానీ, లేదంటే ఏమైనా వేరే ఇతర పురుగులు ఏమైనా కుట్టినట్టు కానీ, మార్క్ ఏమైనా కనిపిస్తుందా, లేదంటే దద్ద కట్టినట్టు ఎర్రగా దద్దరించినట్టు ఏమైనా అయిందా, ఇదంతా చూసుకోండి. అక్కడ ఏమీ లేదు, ఏమీ కుట్టినట్టు లేదు అంటే ఓకే, వాళ్ళ డ్రెస్ కొంచెం విదిలించి చూడండి, మీ బెడ్, మీ బ్లాంకెట్, ఆ రూమ్ మొత్తం ఒకసారి జస్ట్ చూడండి, ఎక్కడ ఏ పురుగు కనిపించలేదు ఏం లేదు అంటే ఓకే, అవును పురుగు ఏదో కనిపించింది, లేదంటే చిన్నగా దద్దులాగా అయ్యింది అంటే ఓకే, క్యాలమైన్ లోషన్ అని వస్తుంది, అప్పటికప్పుడు అది పట్టించండి, కొద్దిసేపు చూడండి, ఏడుపు మానేస్తే ఓకే, లేదు ఇంకా ఏడుస్తుంది, లేదంటే మొత్తం ఒళ్ళు మొత్తం దద్దర్లు వచ్చేసాయి, లేదంటే బాగా ఏదో పురుగు కుట్టినట్టే ఉంది, భయం వేస్తుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోండి అప్పుడే. ఇది ఒక రీజన్ అనమాట. ఐదవది ముఖ్యంగా ఇదే అనమాట, మేజర్ రీజన్ వచ్చేసి ఇదే. మీరు ఏడ్చే పిల్లల్లో 50% ఆఫ్ the పిల్లలు ఆకలి కోసం ఏడుస్తారు అనుకున్నాం కదా, మరి మిగిలిన 30% పిల్లలు ఏడ్చే కారణం కూడా ఇదే అనమాట, యూరిన్ పాస్ చేయకపోవడం. మనమంతా టైం టు టైం యూరిన్ వెళ్తూ ఉంటాం, కానీ చిన్నపిల్లలకి యూరిన్ వచ్చినప్పుడు పొయ్యాలి అనే కెపాసిటీ ఇంకా వాళ్లకు తయారై ఉండదన్నమాట వాళ్ళ బాడీలో. సో వాళ్ళు టైం టు టైం యూరిన్ అనేది చేయరు కాబట్టి ఒక్కొక్కసారి అది నిండిపోయి అది రాలేక చాలా ఇబ్బంది పడతారు. అసలు ఇది తెలుసా, చెప్పుకోలేని బాధ నిజంగా. మనకు తెలియదు పెయిన్, వాళ్ళు ఏడవడం ఒకటి చూస్తుంటాం, బట్ ఆ పెయిన్ అనుభవించేది వాళ్ళు కదా. సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఇంట్లో ఏదైనా సరే ఒక ఐస్ క్యూబ్ లాంటిదో, లేదంటే కూల్ వాటర్ బాటిల్ ఏదైనా సరే ఒక కూల్గా ఉండే వస్తువు అనమాట. బెటర్ ఐస్ క్యూబ్స్ కానీ లేదంటే కూల్ వాటర్ బాటిల్, ఈ రెండు కానీ అనమాట. లేదంటే ఐస్ ప్యాక్స్ అదైనా పెట్టుకోండి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఈ ఐస్ ప్యాక్ అనేది. సో ఇవి ఉంటాయి కదా, వీటిని డైరెక్ట్గా కాదు, ఏదైనా సరే ఒక క్లాత్లో 2-3 చుట్టూ క్లాత్ వేసి చూడండి, ఇట్లా ఆ తడి అనేది తగలాలి. మరీ అంత అసలు ఐస్ తగలకూడదు, అట్లనే అసలు ఏం ఐస్ ఏం లేదు, అసలు ఆ చల్లదనం లేదు అనేటట్టు ఉండకూడదు. సో మోడరేట్గా అంటే మీడియం మధ్య రకంగా ఉండాలి. ఇప్పుడు తీసుకోండి, బేబీ డ్రెస్ దగ్గర ఇక్కడ నుంచి కింద వరకు, అంటే పాస్ పోస్తారు కదా థైస్ వరకు డ్రెస్ ఏమి ఉండకూడదు. సో డ్రెస్ పైకి ఎత్తేసేయండి, టాప్ ఉంటే పైకి ఎత్తేసేయండి, ప్యాంట్ ఉంటే కొంచెం కిందకి లాగండి. ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, మీరు కంగారు పడొద్దండి. ఈ క్లాత్ ఏదైతే మనం ఐస్ ప్యాక్ కావచ్చు, ఐస్ క్యూబ్ కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, ఇట్లా క్లాత్లో చుట్టామో దాన్ని తీసుకొని సడన్గా కాకుండా కొంచెం నిదానంగా అప్లై చేస్తూ రండి. అప్లై చేస్తే కంటిన్యూస్గా అట్లనే పెట్టొద్దండి. మీరే ఇప్పుడు ఒకసారి కంటిన్యూస్గా మీ చేతి మీద ఐస్ క్యూబ్ పెట్టుకొని చూడండి ఎట్లా ఉంటుంది ఆ ఫీలింగ్. సో పిల్లలకి మరి ఇంకెంత ఉంటుంది. సో కంటిన్యూస్గా పెట్టొద్దండి. ఇది ఐస్ క్యూబ్ అనుకుందాం, ఇది బేబీ పొట్ట అనుకుందాం. ఐస్ క్యూబ్ తీసుకోండి, ఇలాగ పెట్టండి, తీసేయండి మళ్ళీ 3 సెకండ్లకి, మళ్ళీ ఇలాగ కింద అట్లా బొడ్డు పై నుంచి 1/4 తొడల వరకు, అంటే ఈ యూరిన్ పాస్ చేసే ఏదైతే ఉందో ఆ ప్లేస్ దానికంటే కొంచెం కింద వరకు ఇట్లా అప్లై చేసుకుంటూ రావాలన్నమాట. అట్లా మీరు ఒక 5 నిమిషాలు చేస్తూ ఉంటే ఆ చల్లదనంకి బేబీస్ గట్టిగా ఏడ్చుకుంటూ యూరిన్ పాస్ చేసేస్తారు. ఒక్కసారి యూరిన్ పాస్ చేశారు అంటే మాత్రం చాలా రిలీఫ్ వస్తుంది. ఇమీడియట్గా వాళ్ళు ఏడుపు ఆపేస్తారు. తర్వాత మీరు ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టొచ్చు అనమాట. ఇది ఒక రీజన్. మ్యాక్సిమం మీరు ఇది చేయడం వల్ల యూరిన్ పాస్ చేసి సైలెంట్ అయిపోతారు. బట్ ఇంకొన్ని విషయాలు అంటే ఇంకేదైనా పెద్ద ఇష్యూ ఉంటుంది కదా పిల్లలకంటే, యూరిన్ వెళ్ళే చోటు ఏదైనా అడ్డుపడడం కానీ అట్లా పిల్లలకి మాత్రం రిలీఫ్ రాదనమాట. మ్యాక్సిమం ఇలా జరగదు, సరేనా? 90% మీరు ఇట్లా ఐస్ ఏదైనా పెట్టంగానే పిల్లలు యూరిన్ పాస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఆరవ రీజన్ ఏంటి అంటే పెయిన్. బాడీలో ఎక్కడైనా సరే నొప్పి అనేది తెలిసిందా పిల్లలు ఖచ్చితంగా ఏడుస్తారనమాట. మరి నొప్పి ఎప్పుడెప్పుడు వస్తుంది? ఫీవర్ వచ్చినప్పుడు పాపం వాళ్ళ బాడీ కొంచెం అదో రకంగా చెప్పుకోలేని విధంగా ఉంటుంది. ఇందాక అది చెప్పుకున్నాం, ఏదైనా పురుగు అది కుట్టినప్పుడు నొప్పి వచ్చి ఏడుస్తారని, సో అది పక్కన పెట్టేద్దాం. సో ఫీవర్ రావడం వల్ల, లేదంటే బాడీలో వాళ్ళకి కడుపు నొప్పి రావడం వల్ల కానీ, లేదంటే ఇంకేదైనా ఇప్పుడు చెవిలో కొంతమంది పిల్లలకి చీము కారుతూ ఉంటుంది, చాలామంది పిల్లలకి చూస్తూ ఉంటాం ఇది, అది వచ్చినప్పుడు వాళ్ళు చెప్పుకోలేక ఏడుస్తూ ఉంటారనమాట. ఈ పెయిన్కి మీరు చేసేది ఏమీ లేదు, ఒక్క పెయిన్ కిల్లర్ సిరప్ మాత్రం వాళ్ళకి ఇవ్వాలి. ఈ పెయిన్ కిల్లర్ సిరప్ ఏంటి అంటే పారాసిటమాల్ కూడా పనిచేస్తుంది. దీనికి స్పెసిఫిక్ సిరప్స్ ఉన్నాయి, అవి నేను ఇప్పుడు చెప్పటం లేదు, ఎందుకంటే వీటి వల్ల మంచి ఎంత ఉందో సైడ్ ఎఫెక్ట్స్ కూడా అంతే ఉంది. సో మీరు ఏం చేస్తారంటే మీకు వీలున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ పాప బరువు ఎంత ఉంది, మీ పాప వయసు ఎంత అంతా మీ పాపని డాక్టర్కి చూపించి, ఇట్లా పాప ఏడ్చినప్పుడు నొప్పికి కానీ జనరల్గా పిల్లలు ఏంటంటే కోలిక్ పెయిన్ అని ఉంటుందన్నమాట. ఈ కడుపులో ఒక రకమైన నొప్పి వస్తుంది. ఇది ఏంటంటే ఒకే టైంకి వస్తుంది అనమాట. రోజు మ్యాక్సిమం సాయంత్రం వస్తూ ఉంటుంది పిల్లలకి, 6 గంటల నుంచి 10 గంటల మధ్యలో వరకు ఒకే టైంకి వస్తూ ఉంటుంది. ఈరోజు 6కి పిల్లలు ఏడ్చారనుకోండి, మీరు బాగా గమనించండి, రేపు కూడా అదే టైంకి ఏడుస్తూ ఉంటారనమాట. ఈ కొలిక్కి పెయిన్ అంటారనమాట. సో ఈ కోలిక్ పెయిన్కి కూడా సిరప్స్ ఉంటాయి. సో డాక్టర్ అడిగి పారాసిటమాల్ అనే సిరప్, ఈ కోలిక్ పెయిన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన సిరప్ ఎంత వేయాలి ఏంటి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పిల్లలు గుక్కబట్టి ఏడ్చినప్పుడు ఇది కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇది. సో జనరల్గా మీరు ఏం చేయాలి, బేబీ ఓకే మీరు ప్రశాంతంగా పడుకున్నారు, బేబీ సడన్గా ఏడ్చేసింది. ఫస్ట్ థింగ్ భయపడొద్దండి, ఉక్కిరి బిక్కిరి అయిపోద్దండి. నేను ఇప్పుడు చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని ధైర్యంగా బేబీ ఏడుపు ఆపే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏం చేసేయాలి, బేబీని ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని కొంచెం ఇట్లా ఇట్లా కొంచెం ఆడిచ్చేసి నిదానంగా మీ నిప్పులు అనేది పిల్లలకి చూపించి ఆ స్పర్శ వాళ్ళకి తగిలేటట్టు చేయండి. వాళ్ళు ఆటోమేటిక్గా నోరు తెరుస్తారు, తాగుతారు. ఓకే, ఏడుపు ఆపిందా ఓకే, లేదనుకోండి ఓకే మళ్ళీ కూర్చోబెట్టి వెనకాల ఇట్లా తడదాము. త్రేపు వచ్చింది ఓకే, ఏడుపు ఆపేసింది ఓకే, ఏడుపు ఆపలేదు, మళ్ళీ ఏం చేద్దాం, డైపర్ ర్యాష్ ఉందా లేదా చూసుకోండి. డైపర్ ర్యాష్ లేదు, ఫైన్, బతుకుంటారు. డ్రెస్ మొత్తం తీసేసి లైట్ ఆన్ చేసేసి చూడాలి ఏమైనా పురుగులు కుట్టాయా లేదా అనేసి. చుట్టుపక్కల కూడా చూసుకుంటాం. ఓకే, అవి కూడా లేదు. నెక్స్ట్ చేయాల్సింది ఏంటి, యూరిన్ పాస్ చూసుకోండి. మీ బేబీ లాస్ట్ టైం ఎప్పుడు పాస్ పోసింది అనేసి, యూరిన్ ఎప్పుడు పాస్ చేసింది అనేసి చూసుకోండి. డైపర్ చూడండి, తడిగా ఉంటే ఓకే, ఒక్కొక్కసారి డైపర్ అసలు నిండుండదు, అప్పుడే మీరు కనుక్కోవాలి. ఓకే, యూరిన్ పాస్ చేయక చాలాసేపు అయింది అందుకోసమే ఏడుస్తుందని. సో వెంటనే ఐస్ ప్యాక్ తీసుకొని వచ్చి ఒక క్లాత్లో పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు అలా పెడుతూ ఉండండి, యూరిన్ పాస్ చేసేస్తుంది. ఇది చేసిన తర్వాత కూడా బేబీ పడుకోలేదు అంటే ఏం చేస్తారు? అప్పుడు అదే ఏడుపు ఆపలేదు అంటే ఏం చేస్తారు? పారాసిటమాల్ కానీ కోలిక్ పెయిన్ సిరప్ కానీ తీసుకొని మీ డాక్టర్ అడ్వైస్తోనే చేయండి. దయచేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకుని ఆ సిరప్ వేసేసేయండి, ఖచ్చితంగా రిలీఫ్ దొరుకుతుంది, పడుకుంటారు. అప్పటికీ ఏడుపు ఆపలేదు మేడం, ఇంకా ఏడుస్తుంది అంటే దయచేసి ఏమాత్రం లేట్ చేయకుండా దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళేసేయండి. సో మీరు ఇవన్నీ పాయింట్ వైజ్ గుర్తుపెట్టుకోండి. మీ బేబీ ఏడవంగానే ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ వెంటనే గుర్తుకొచ్చేసేయాలి మీకు. ఇంకా ఇవి ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చూసుకుంటూ ఏ దానికి అది చేసుకుంటూ రండి. మీరు ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ చేసే వరకు మధ్యలో ఏదో ఒక స్టెప్తో 90% ఏడుపు ఆపేస్తారు. సో దీంట్లో మీరు భయపడాల్సిన అవసరమే లేదు. సో మరి చిన్నపిల్లలు గుక్కబట్టి ఏడవడం అనే కారణము ప్రతి ఇంట్లో కనిపిస్తుంది. నా ఇంట్లో కూడా బేబీ ఉంది, నాకు కూడా జరిగింది, మీ ఇంట్లో కూడా బేబీ ఉంటుంది, మీ ఇంట్లో కూడా జరుగుంటుంది. సో ఇలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జరుగుతుంది. సో మరి మీరు ఈ వీడియో చూస్తున్నారు, మీకు యూస్ఫుల్ అవ్వచ్చు. మరి చూడని వాళ్ళకి సో మీరు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసినట్టయితే చిన్నపిల్లలు ఉన్నా లేకపోయినా ఏదో ఒక లైఫ్ టైంలో వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. So please don't forget to subscribe my channel and share this video to as much as possible. Thank you.